నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి అంబటి రాంబాబు మరోసారి అమరావతి పైన కీలక కామెంట్స్ చేశారు. అసలు వీళ్ళందరూ ఉద్దేశం ఏంటి? అభివృద్ధిని ఆపాలనుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరో పక్క చూసుకున్నట్లయితే నవంబర్ 20వ తేదీన జగన్మోహన్ రెడ్డి ఏదో రహస్య భేటీ నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది వైసీపీ పార్టీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్ అసలు ఈ అంబటి రాంబాబు కామెంట్స్ మీరు వినే ఉంటారు. వీళ్ళ ఉద్దేశం ఏంటి? అభివృద్ధిని ఆపాలనుకుంటున్నారా? ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నారా? ఏం జరుగుతుంది అంటారు?
చాలా అవివేకమైన స్టేట్మెంట్ ఇచ్చాడు రాంబాబు గారు. ప్రపంచ స్థాయి రాజధాని మాకు వద్దు, ఈ టైపు. ఇప్పుడు వాళ్ళు అసలే మూడు రాజధానులను ముండమోపి ఆలోచన చేశారు, అమరావతిని ఆగం చేశారు, వాళ్ళు మహాపాపం చేశారు. ఎందుకంటే రైతులకి భూములు ఇచ్చిన రైతులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు, ఒక ప్రభుత్వాన్ని నమ్మారు, ప్రభుత్వంతో ఒక ఒప్పందం చేసుకున్నారు. దానికి వీళ్ళు 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి, రాంబాబు, ఆడు మంగళగిరి ఆడు ఉన్నాడు రామకృష్ణ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వీళ్ళంతా కూడా నమ్మబలికారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి వస్తే గజాలు ఎక్కిస్తారు, ఇంకా పెంచుతారు, ఇంతకన్నా బాగా చేస్తాం మేము రాజధానిని, నేను ఎక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇది గ్రోత్ ఇంజిన్ కింద ఉండాలి, ఇలాంటి మాటలన్నీ చాలా శుద్ధపోసుకోవాలని చెప్పాడు. జనం కూడా నమ్ముతారు కదా, సరే ఎవరో men may come and men may go, brooks goes on for ever అంటారు. అలాగా ప్రభుత్వాలు వస్తాయి, మారుతాయి, రాజధాని అక్కడే ఉంటే అభివృద్ధి అనేటువంటి దాని అంతా సాగుద్దని నమ్ముతారు ప్రజలు అమాయకంగా. ఇతని ఉద్దేశం ఏంటంటే కుళ్ళిపోతుతనం, క్రోషం, చుప్పనాత్తనం. ఈ అమరావతి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇస్తారా భూములు, మీ సంగతి చూస్తాను అన్నట్టుగా వాళ్ళ మీద పగట్టి అతను ప్రభుత్వం రైతులతో చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించాడు. ఒప్పందాన్ని ఉల్లంఘించాడు. అక్కడ ఏదో కట్టారు, దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకపోయినా దాని అంతా అదే సాగనివ్వకుండా అన్ని చెడగొట్టాడు. ప్రజావేదికను కూలగొట్టడం అంటే అతను ఎంత దారుణమైన విషయం అంటే అది ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో అది అక్రమమో సక్రమమో కట్టిన దాన్ని కూలగొట్టించాడు. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి దాన్ని ధ్వంసం చేసినట్టు కదా. పోనీ మిగతా ఆక్రమణలు ఏమైనా కూలగొట్టించాడంటే ఏమీ లేదు, ఎవరిని ఏం పీకలేకపోయాడు. అంతేకాకుండా మానసికంగా హింసించాడు రైతులు. ఇది శ్మశానము, ఎడారి, రకరకాలుగా.
ఎందుకని సార్ అమరావతి పైన అంత?
అది ఏమి లేదు, అక్కడ భూములు ఏం దొబ్బుతాం లేవని ఆల్రెడీ గట్టిగా బిగిచ్చేసి పెట్టేయారు, అంతా పర్ఫెక్ట్గా పగడ్బందీగా ఉంది, అందులో ఏం దొబ్బడానికి లేదు. అతను వైజాగ్ పోతే మళ్ళీ అక్కడ దొబ్బొచ్చు, అది ప్లాన్ అలాది. ఇక్కడేమో తింటానికి ఏమీ లేదు మనకి, మాకేమి లేకుండా మనం చేయాలా, మేము చేయమంటారు కదా చాలా మంది కూడా ఉన్నారు, మాకేమైనా ఉంటే చేస్తానంటారు కదా కొంతమంది, ఆ టైప్ బ్యాచ్. సరే వీళ్ళు అంతకన్నా మూడు రాజధానులని వీళ్ళని ముదరష్టపు ఆలోచన చేశాడు. న్యాయ రాజధాని ఏదో రకరకాల, కర్నూలు శాసన రాజధాని అంట, అమరావతి, వైజాగ్ ఏమో ఫైనాన్షియల్ క్యాపిటల్ అని రకరకాలు పెట్టాడు. పోనీ అదన్నా సాధించాడు, అది లేదు. ఎక్కడెక్కడ కోర్టు ముట్టికాయలు వేసింది, రైతులు కూడా వదలకుండా 5 ఏళ్ళు ఉద్యమం చేశారు, బ్రహ్మాండం చేశారు. వాళ్ళు ఒక్క మాట తోలకుండా వాళ్ళని ఎంత రెచ్చగొట్టారో.
ఎందుకంటే వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోతే వాళ్ళు అణిచేయచ్చు. శాంతియుతంగా చేసిన దాన్ని ఏం చేయలేరు. యుద్ధం చేద్దాం అనుకుంటే అణిచేస్తారు. ప్రదర్శనలు చేసి నిరసన చేసి రోడ్ల మీదకి వచ్చి గొడవ చేశారనుకో, లాఠీచార్జ్ చేస్తారు, లేకపోతే కాల్పులు చేస్తారు, అణిచేస్తారు నిర్దాక్షిణ్యంగా. వాళ్ళు శాంతియుతంగా చేస్తారు, ఊపిరాళ్ళ ఉక్కిరి బిక్కిరి అయిపోయి కోర్టు న్యాయ పోరాటం చేశారు. వాళ్ళ నుంచి మనం అంతకన్నా ఏం ఆశిస్తాం? అమరావతి మీద వాళ్ళు పగబట్టారు. అది విచిత్రంగా జగన్మోహన్ రెడ్డి లేకపోతే దూరంగా ఉన్నవాడు వాడు కుళ్ళు వచ్చింది అనుకోవచ్చు. అక్కడ చచ్చి వాళ్ళు కూడా అలాగే ఏడ్చారు ఈ నాయకులు, అంబటి రాంబాబు వాళ్ళు కూడా, మాకు వద్దు రాజధాని అని, నువ్వు వెళ్ళిపో అక్కడి నుంచి, నీకు అక్కలేకపోతే ఇప్పుడు ఎందుకున్నావు అక్కడ, నీకు వద్దు, నువ్వు చూడలేవు, దుబాయ్ అక్కడి నుంచి, నేను ఉండని చెప్పి నిరసన చెప్పేసి వెళ్ళిపో అక్కడి నుంచి, నీ ఆస్తులన్నీ అమ్మేసుకుని పో అక్కడి నుంచి. నేను జగన్మోహన్ రెడ్డి ముఖం చూడకూడదని 2-2.5 ఏళ్ళు అలా అటుపక్క వెళ్ళలేదు నేను, ఆ ఫ్లెక్సీలు చూడకూడదని. నువ్వు కూడా అలాగే చెయ్యి. నేను జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ చూడకూడదు ముఖ్యమంత్రిగా అక్కడ అని చెప్పేసి నేను 3 ఏళ్ళు అలా అడుగు పెట్టలేదు నేను ఆంధ్రలో. నువ్వు కూడా అలా చెయ్యి, నీకు నచ్చకపోతే వదిలేసి వచ్చేయి అక్కడి నుంచి. ఎవరికి నచ్చకపోతే అటు వదిలేసి వచ్చాడే. అక్కడ జరిగే పనిని లేకపోతే ప్రపంచ స్థాయి రాజధాని నీకు వద్దకపోతే మానేయి, మిగతా వాళ్ళకి కావాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు, ఆ లక్ష్యం వైపు ఆయన ప్రయాణం చేస్తున్నాడు. వీలైతే నువ్వు కలిసినాడు, నీకు నచ్చకపోతే పక్కన కూర్చుని చూడు, అంతేగాని ఏడవకు, దాని కాలు అడ్డం పెట్టుకు. దానికి అనేక రకాలుగా కాలు అడ్డం పెట్టారు వీళ్ళు, కేసులు వేశారు, ప్రపంచ బ్యాంకు లోన్లు ఇవ్వద్దని. ఎంత దారుణం అది. కొంపగా మొన్న కొంప అగ్గెట్టుకునే రకం కదా అది. ఈ అంబటి రాంబాబు వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా పేరునాని అంబటి రాంబాబు తెలుసుకోవాలా. ఏం జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడ్డావు, గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎందుకు మాట్లాడు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎందుకు మాట్లాడు, పెద్దిరెడ్డి ఎందుకు మాట్లాడ్డావు, ఇలాంటి విషయాలు మీ చేత ఎందుకు మాట్లాడుతున్నాడు? మీరు సన్నాసులు అవ్వాలని మీకు ఆ మాత్రం జ్ఞానం ఉండద్దు. ఏళ్ళు వచ్చినాయి ఒక్కొక్కటికనే, తాటి చెట్లలోకి ఎదిగారు, మీకు తెలియొద్దు. ఏ నువ్వు మాట్లాడవా అయ్యి మేము వేరే విషయం మాట్లాడతామని చెప్పాలి కదా మీరు. మిమ్మల్ని సన్నాసులు చేస్తున్నాను, మీరు ఏ పార్టీ మిమ్మల్ని స్వీకరించకుండా. జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ మాత్రం ఎవడో మాట్లాడ్డా కావాలితే చూసుకో, వాళ్ళు ఎవరు మాట్లాడరు, కులాల గురించి తిట్టరు. చంద్రశేఖర్ రెడ్డి ఒకటి తిట్టాడని చెప్పేసి కులాలని నువ్వు నోరు మూసుకో, నువ్వు తప్పు చేసావు, ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు తిట్టిద్దాం, కమ్మాళ్ళని కాపుల్ని, కాపుల్ని కమ్మాళ్ళ చేత ఒక వాళ్ళ చేత మాట్లాడిద్దామని చెప్పారు వాళ్ళు. చూసుకో, నువ్వు తరిచి చూసుకో, ఎవరన్నా మాట్లాడతారేమో. ఈ గొర్రెల్లోంచి తప్పిపోయిన గొర్రె ఒక ఆవిడ ఉంటుంది, మంత్రిగా చేసింది, ఆవిడ మాట్లాడద్ది తప్ప మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు చూసుకోండి కాలితే. వీళ్ళందరిలో చాలా హుందాగా ఉన్న వ్యక్తి సుచరిత గారు, హోంమంత్రి గారు, చాలా డిగ్నిఫైడ్గా ఉంది, అక్కడ మాట తోలకుండా. ఏ వీళ్ళు ఉండలేరు అలాగా?
ఆవిడ మంత్రి చేసింది కదా, ఆవిడకి చంద్రబాబు ఒక జగన్ గారు పదవి ఇచ్చాడు కదా, అయినా సరే ఆవిడ ఎందుకు మాట తోలలేదు? మీకు ఎందుకు రోగం? ఇప్పుడు మళ్ళీ అమరావతి మీద నువ్వు అమరావతి నడిబొడ్డు నుండి అమరావతి గురించి మాట్లాడితే నిన్ను ఎంత ఇచ్చా చులకం చేస్తున్నాడో రేపు పొద్దున్న ప్రజల పట్ల నీకు ఏ అభిప్రాయం ఉంటుంది నీ మీద? ఇంకొకళ్ళు మాట్లాడలేళ్ళు అప్పిరెడ్డి అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడొచ్చు కదా. మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వాళ్ళు ఎందుకు మాట్లాడతలేదు, నీకెందుకు అంబటి రాంబాబు? ఇది తెలుసుకోవాలి వాళ్ళు. వాళ్ళు ఎంత మైక్రో లెవెల్కి వెళ్ళి ప్లానింగ్ చేస్తారంటే వాళ్ళు మంచిగా ఉండాలా, ఈ రాంబాబు లాంటి వాళ్ళు ఎందుకు పని రాకుండా పోవాలా, వేరే పార్టీలో ఛాన్స్ ఉండకూడదు, ఇక్కడే పడి ఉండాలా. ఇది తెలుసుకోవాలి వాళ్ళు అర్జెంట్. నీకు నచ్చకపోతే మాట్లాడి విమర్శించి తప్పులేదు, కానీ మొత్తం మధ్యం తెలుసుకుని మాట్లాడాలా.
మరోపక్క చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇటీవల కోర్టుకు వచ్చారు కదా సార్, నవంబర్ 20వ తేదీన. అక్కడి నుంచి అక్కడికి లోటస్ పాండ్ వెళ్ళారు. ఆ లోటస్ పాండ్లో ఒక రహస్య భేటీ జరిగినట్టుగా తెలుస్తుంది. ఏంటంటారు ఆ రహస్య భేటీ?
ఏ జరిగితే జరిగి ఉండొచ్చు. ఇప్పుడు మనం అలా ఇడిపోవటం వల్ల ఒకళ్ళనొకళ్ళు ఇబ్బందులు పెట్టుకుని నువ్వు నా మీద నేను నీ మీద అనటం వల్ల అవతలకి అడ్వాంటేజ్ అవుతుంది. మనం ముందు ఇంట్లో సమస్య పరిష్కరించుకుందాం, ప్రతిదానికి తల్లిని చెల్లిని చూడనోడు నువ్వేం చూస్తావు రాష్ట్రాన్ని అంటున్నారు వాళ్ళు, ఈ విభేదాలు పరిష్కరించుకుందాం అనుకుని ఉండొచ్చు.
అంతే అంటారా, లేదంటే రాష్ట్రంలో ఏదైనా కుట్రలకి కూడా?
కుట్రలు ఏం చేస్తారండి ఇంకెప్పుడు? ఒకటి ఇప్పుడు కూడా అతని మనసులో మంచి అనేటువంటిది ఉండదు, అతను ప్రతి అడుగు కుట్ర వైపే ఉంటుంది. ఈ ప్రభుత్వానికి నిత్యం కంటి మీద కునుకు లేకుండా చేస్తాడు కుట్రలు, ఏ కుట్రలు చేస్తాడు అనేటువంటిది. ఎవరిని నమ్మకూడదు, ఒంటరిగా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా. వాళ్ళతో చాలా ప్రమాదం. ఎందుకంటే దోమ ఎంతే ఉంటుంది, వచ్చి బ్లడ్ తాగేస్తూ ఉంటుంది, చెవుల్లో ఊరి పెడతా ఉంటుంది, కొడతా ఉంటుంది, పారిపోతూ ఉంటుంది, ఎప్పుడో కానీ దొరకదు. అలాంటి వాళ్ళు వీళ్ళు చెవులోని జోరేగలట ఉంటారు. వీళ్ళ వల్ల ఏమైనా సాధించేది ఉంటుందో, మళ్ళీ ప్రజలు ఆదరిస్తారంటే వాళ్ళకి ఆదరణ ఉండదు. కానీ తన ప్రయత్నాలు తను చేస్తాడు. ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలి, వాళ్ళు వేసి వాళ్ళ విమర్శలకు సమాధానంగా కొంత మళ్ళీ లైనప్ చేసుకోవాలి. రకరకాల కారణాలు ఉంటాయి ఏంటండి. ఎందుకంటే అతను సర్వభ్రష్టుడు అయిపోయాడు. సొంత చెల్లి అతని మీద ఎలా మాట్లాడిందో చూసాం, సొంత తల్లి జడిసిపోయి దూరంగా వెళ్ళిపోయింది. ఇంకా అతను ఏ రకంగా ప్రజల పట్ల నాయకత్వం వహించగలుగుతాడు? సమాధానం ఎలా చెప్తాడు అతను? సొంత చిన్నాన్ని ముక్కు ముక్కల కింద కొట్టించాడు, పనసపొట్టు కొట్టినట్టు. ఇంకా అతని పట్ల దేవుడి పేరు చెప్తానికి ఏదో దేవుడు అంటే ఏదో ప్రసాదం అంటే అని మాట్లాడుతున్నాడు. అంత దారుణంగా ఉన్నవాడిని ఎట్టి పరిస్థితిలో శ్రీవారి భక్తులు అనేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ కానీ కనీసం వాళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఎవడన్నా సరే. ఎందుకంటే నువ్వు రాజకీయం చేసుకో, నువ్వు సంపాదించుకో, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయరు ప్రజలు. కానీ దైవదూషణ, దైవద్రోహం, ప్రజాద్రోహం, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని ప్రజలను పీడించుకు తినటం అనేటువంటి తగదో అని చెప్పేసి ప్రజలు తీర్పిచ్చారు. దాన్ని కంటిన్యూ చేస్తారు. ఇంకా అతనికి ఇతను ఎన్ని విన్యాసాలు చేసినా, ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా అతను ఒక మసిగుట్టలాగా అయిపోయాడు. ఎవరు ముట్టుకోవడం కూడా ఇష్టపడరు. అతను ఎవరిని కలిసినా విడిపోయినా అతని చరిత్ర ముగిసింది. ఇంకా అతను ముగిసిన అధ్యాయం. కొన్నాళ్ళు ఎగురుతారు. ఇప్పుడు టపాకాయ పేలిన తర్వాత కూడా కొంచెం ఉంటుంది, అదేదో ఆ తోకలో ఉన్న పాము మెలమెలలాడుతూ ఉంటుంది, తర్వాత చూడొచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.